దండాయస్కాంతం యొక్క ధ్రువాలు ఉత్తర ధ్రువం, దక్షిణ ధ్రువం, నార్త్ సౌత్. ఇక్కడ కూడా నార్త్ సౌత్. వీటిని ఏమంటారు? ధ్రువాలు అని అంటారు. ఎందుకంటే ఆకర్షించే గుణం చివర్లో ఉంటుందని మనం ప్రయోగం ద్వారా చేసి చూసినాం. ఎస్ ఎస్ ఈ రెండు ఏంటివంటే సజాతీయ ధ్రువాలు. రెండు సేమ్గా ఉన్నాయి కదా. ఎస్ ఎస్ అంటే సౌత్ సౌత్ ఉంటే సజాతీయ ధ్రువాలు. అట్లనే నార్త్ నార్త్ ఎన్ ఎన్ ఉంటే కూడా సజాతీయ ధ్రువాలు. ఎస్ ఎన్ ఎస్ విజాతీయ ధ్రువాలు, ఎస్ ఎన్ విజాతీయ ధ్రువాలు. ఈ రెండు ధ్రువాలు, రెండు సజాతీయ ధ్రువాలను దగ్గరికి పెడితే చూడండి వికర్షించుకుంటున్నాయి. రెండు సజాతీయ ధ్రువాలు వికర్షించుకుంటున్నాయి. ఎస్ ఎస్ ధ్రువాలని పక్క పక్క పెట్టినాం మనము. అయితే ఇది ఎస్ ధ్రువం దూరంగా వెళ్ళిపోతుంది, అవునా కదా? మళ్ళీ ఒకసారి చూడండి, సేమ్ ధ్రువాలని, దక్షిణ ధ్రువాలని దగ్గరికి తీసుకొస్తున్నాం. అప్పుడు ఏమవుతుంది? దక్షిణ ధ్రువం దూరంగా వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం ఉత్తర ధ్రువాలను రెండు దగ్గరికి పెడదాం. ఉత్తర ధ్రువాలను రెండు దగ్గర పెట్టి చూస్తే చూడండి, ఉత్తర ధ్రువం అది దూరంగా వెళ్ళిపోతుంది, ఇంకొక దండాయస్కాంతం దూరంగా జరిగిపోతుంది. దీన్ని బట్టి మనకి ఏం తెలుస్తుంది? సజాతీయ ధ్రువాలు వికర్షించుకుంటాయి. ఇప్పుడు మనం విజాతీయ ధ్రువాలను దగ్గరికి పెట్టి చూద్దాం. విజాతీయ ధ్రువాలు అంటే ఏంటివి? ఎస్ఎన్. ఎస్ఎన్ దగ్గర పెట్టి చూద్దాం, ఆకర్షించుకుంటున్నాయి. అట్లనే మనం ఎన్ ఎస్ని పెట్టి చూద్దాం, ఆకర్షించుకుంటున్నాయి. అంటే విజాతీయ ధ్రువాలు ఆకర్షించుకుంటాయి, విజాతీయ ధ్రువాలు ఆకర్షించుకుంటున్నాయి. సజాతీయ ధ్రువాలు
ఆకర్షించుకుంటలేవు.
ఆకర్షించుకుంటలేవు అంటే ఏమంటారు? వికర్షించుకుంటున్నాయి, వికర్షించుకుంటున్నాయి. సజాతీయ ధ్రువాలు వికర్షించుకుంటున్నాయి. విజాతీయ ధ్రువాలు వికర్షించుకుంటున్నాయి, సజాతీయ ధ్రువాలు ఆకర్షించుకుంటున్నాయి. తెలుసుకున్నాం కదా, ఏ ధ్రువాలు ఆకర్షించుకుంటున్నాయి? విజాతీయ ధ్రువాలు ఆకర్షించుకుంటున్నాయి. ఏ ధ్రువాలు వికర్షించుకుంటున్నాయి? వికర్షించుకుంటున్నాయి, అవునా కదా? ఓకే.